ఆ ఊరంతా కండక్టర్లే. చిన్న గ్రామంలో ఒకరిని చూసి ఒకరన్నట్టుగా 20కి పైగా ఆర్టీసీ ఉద్యోగులున్నారు. ఎక్కువగా కండక్టర్లుగా ఉద్యోగాలు చేయడంతో ఆ ఊరిని కండక్టర్ల ఊరని పిలుస్తుంటారు. నారాయణఖేడ్ నియోజకవర్గంలోని రాజారం తాండాలో చాలా మంది గవర్నమెంట్ ఉద్యోగస్తులే ఉన్నారు.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని రాజారాం తండా ఒక చిన్న గ్రామం. ఇక్కడ ఉండేది 100 కుటుంబాలే. ఈ గ్రామంలో 15కు పైగా ఆర్టీసీ కండక్టర్లు ఉండటంతో ఆ ఊరును కండక్టర్ల ఊరుగా పేరు వచ్చింది. రాజారాం తండాకు ఈ పేరు రావడానికి అసలు కారణం బోపట్లాల్ అనే వ్యక్తి. ఆయన ఈ గ్రామంలో మొదటి ఆర్టీసీ కండక్టర్గా ఉద్యోగం పొందాడు. 10వ తరగతిలోనే మంచి ఉద్యోగం సాధించాడని అంతా చర్చ జరపడంతో గ్రామంలోని యువకులు అతన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆర్టీసీలో కండక్టర్గా ఉద్యోగం సాధించారు.
మా తాండలో ఆర్టీసీలో ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఉన్నారు, దాదాపు 10 మంది ఉన్నారు. ఇక్కడ మా ఆర్టీసీని ఎంచుకోవడానికి కారణం అప్పుడు మా దగ్గర పోపట్లాలని ఫస్ట్ మొట్టమొదటి మా తాండకు ఉద్యోగస్తుడు పోపట్లాలని, ఆయన ఇప్పుడు ఎక్స్పైర్డ్ అయిండు. ఆయన స్ఫూర్తిగా తీసుకొని మా తాండ నుంచి దాదాపుగా 15-12 మంది వరకు ఆర్టీసీ కండక్టర్లు ఉన్నారు. ఇప్పుడు మన దగ్గర ఇండియన్ లోకల్లో నారాయణఖేడ్ డిపోలో ఉన్నారు, మిగతా సిటీలలో ఉన్నారు అందరూ.
అప్పట్లో గ్రామీణ జనం ఎక్కువగా చూసే ఉద్యోగాల్లో బస్సుల్లో కండక్టర్లనే. పెద్ద చదువులకు ఆర్థిక స్తోమత ఉండకపోవడం, 10వ తరగతి ఏదోలా పూర్తి చేసి ఉద్యోగం సాధించేందుకు కండక్టర్ ఉద్యోగం అనువుగా ఉండటంతో గ్రామంలో ఒకరిని చూసి ఒకరు ఆ బాటలో నడిచారు. సాధారణ మధ్యతరగతి కుటుంబానికి, తండాకి చెందిన వారికి ఉద్యోగం అంటే పెద్ద ఆశ. అది నిజం చేసుకునేందుకు కండక్టర్ ఉద్యోగాలు మంచి అవకాశాలుగా మారాయి. ఒక్కొక్కరుగా ఆర్టీసీ పరీక్షలకు సిద్ధమయ్యారు. గ్రామంలో ఒకరు ఇద్దరు మాత్రమే కాదు, 15 మందికి పైగా యువకులు కండక్టర్ ఉద్యోగం సాధించారు. ఈ ఉద్యోగం గ్రామ ప్రజల జీవితాల్లో ఆర్థిక భద్రతను తీసుకొచ్చింది. 10-15 కుటుంబాల జీవన విధానాన్ని మార్చింది.
నాకు కొడుకు ఒక్కడే, మరి ఆడ ఆర్టీసీ కండక్టర్ ఉంటాడు, అక్కడ బీరాంగూడలో పని చేస్తారు. అప్పుడు చదువు ఎట్లా అంటే ఇక్కడ కంటిలో చదువుకున్నాడు. దాని తర్వాత నర్సాపూర్ చదువు చేసిండు. ఆడికెళ్ళి జాబ్ దొరికింది, ఇక జాబ్ చేస్తున్నాడు ఆర్టీసీ కండక్టర్. మా కొడుకు వాళ్ళకు చూసి మరి ఇంకా 15 మంది 20 మంది దాకా జాబ్ చేస్తున్నారు. ఎవరన్నా నారాయణఖేడ్లో చేస్తున్నారు, ఏ మంది అనుకో హైదరాబాద్లో చేస్తున్నారు.
రాజారం తండాలో ఉదయం బయటకు వెళ్లే యువకులలో చాలా మంది ఆర్టీసీ యూనిఫామ్ ధరించి డ్యూటీలకు వెళ్తుంటారు. గ్రామంలోని పెద్దలు ఆర్టీసీ ఉద్యోగం అంటే స్థిరమైన జీవితం, గౌరవం, ప్రజలతో సాన్నిహిత్యం అనే భావనను తమ పిల్లలకు చెప్పేవారు. అలా రాజారం తండా చుట్టుపక్కల గ్రామాల్లో ఒక ప్రత్యేకమైన పేరు తెచ్చుకుంది.
నేను కండక్టర్గా ఆర్టీసీలో పనిచేస్తున్నాను. అయితే ముందుగా పోపట్లాల్ అనే మా కాకయ్య కండక్టర్గా జాయిన్ అయ్యి సుమారు 30 సంవత్సరాల క్రితం జాయిన్ అయ్యిండు. జాయిన్ అయిన తర్వాత ఆయన స్ఫూర్తితో 11 మంది ఉన్నాము ఆర్టీసీలో. ఆయన స్ఫూర్తితో 11 మంది ఆర్టీసీలో ఉన్నాము. మా తాండలో చిన్న తాండా, ఒక 700-800 ఓటర్ ఉన్నారు మా తాండాలో, జనాభా గల తాండా. అయితే మమ్మల్ని చూసి 32 మంది ఎంప్లాయీస్ అదర్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు.
గ్రామంలో ఉద్యోగాల ద్వారా స్థిరపడ్డ కుటుంబాలు తమ పిల్లలను బాగా చదివించి డాక్టర్లను, ఇంజనీర్లను చేశారు. ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రేరణగా నిలిచారు కండక్టర్లు.
ఇక మా కాక పోపట్లాల్ ఆయన స్ఫూర్తితో ఈ జాబ్ వచ్చినాం. అప్పుడు 10th అయినాక ఇక ఈ జాబ్లో ఎంచుకున్నాం. 10-15 మంది జాబ్ ఉన్నాం. ఇక ఈ జాబ్తోనే మేము మా పిల్లలకు మంచి స్టడీ ఇస్తున్నాం. ఇక సపోజ్గా మాకు కండక్టర్ నేరు అన్న కండక్టర్ ఉన్నాడు. వాళ్ళ పాప డాక్టర్, ఒక ఆమె డాక్టర్, ఒక 888 బాబు. అంత బాగానే చదువుకున్నాను. చుట్టుపక్కల ఊరు కండక్టర్ చాలా మంది నానఖేడు ఊర్లోనే కండక్టర్ అని చెప్తారు. కండక్టర్ ఇప్పుడు కొత్త పిల్లలు ఎవరు రావట్లేదు.
మీ ఊరు పేరు?
అంటే పెద్ద పెద్ద ఇప్పుడు జాబ్ చూస్తారు కదా ఎట్లా ఉంది పరిస్థితి బట్టి, దీంట్లో సాలరీ కూడా తక్కువ ఉంది, దాన్ని బట్టి రావట్లేదు ఎవరు.
ఏంది?
మారిన పరిస్థితుల్లో కండక్టర్ ఉద్యోగాల కన్నా ఇతర ప్రభుత్వ ఉద్యోగాల వైపు చూస్తున్నారు గ్రామస్తులు.